ఈరోజు మనం దేవతల యొక్క వాహనాల కోసం తెలుసుకుందామండి. ఇది అంటే చాలామందికి కొన్ని తెలుసు, కొన్ని తెలియవు అన్నమాట. ఆ తెలియలేనివి కూడా ఈరోజు మనం నేర్చుకుందామండి. మొట్టమొదటిగా ఏంటంటే విష్ణుమూర్తితో మొదలు పెడుతున్నాను నేను. విష్ణుమూర్తికి గరుడ అంటే గరుకుమంతుడు, అదేవిధంగా శివుడికి నంది లేకపోతే ఎద్దండి. తర్వాత బ్రహ్మదేవుని వారికి హంస. వీళ్ళ తర్వాత మనం ప్రతి ఒక్క దేవత కోసం మనం తెలుసుకుందామండి. ఇంద్రునికి ఐరావతం అండి, అంటే ఏనుగు, తెల్ల ఏనుగు అంటారు కదా, అది ఇంద్రుడికి ఐరావతం అన్నమాట. అగ్నిదేవుడికి గొర్రె లేక మేక. యముడికి మహిషం అంటే గేదె అండి, మహిషం అంటే. కుజుడు మేషం. అదేవిధంగా వరుణుడు ముసలి, మొసలి అంటారు, ముసలి అంటారు, రెండు రకాలుగా మనం చెప్పుకోవచ్చు. మొసలి అనే కరెక్ట్ మాట వర్డ్. వాయుదేవుడు లేడీ. సూర్యుడికి 7 అశ్వాలు గల ఏకచక్రరథం. చంద్రుడికి లేడీ అండి. బుధుడు సింహం. బృహస్పతి కృష్ణసారం అనే లేడీ. ఇది అరుదుగా ఉంటాయన్నమాట మనం చూడటం కూడా. శుక్రుడు గవయ అనే మృగం అండి. శని కాకి కానీ గ్రద్ద కానీ. రాహు సింహం ఒంటె. కేతువు సింహం. కాలభైరవుడు శునకం. శునకం అంటే మనకి కుక్క చెప్పుకుంటాం కదా, అది శునకం. దాన్నే గ్రామ సింహాలను కూడా మనం చెప్పుకుంటాం అన్నమాట. నిబుతి ప్రేతం. కుబేరుడు మనిషి. విష్ణుమూర్తి గరుత్మంతుడు ఆల్రెడీ మనం చెప్పుకున్నాం మనం. మన్మధుడు రతి చిలుక, వీళ్ళిద్దరికీ కూడా. బ్రహ్మ సరస్వతి అంటే ఇందాక ఆల్రెడీ బ్రహ్మగారి కోసం మనం చెప్పుకున్నాం హంస అని. సరస్వతీదేవి కూడా హంసేనండి. కుమారస్వామి నెమలి. వినాయకుడు ఎలుక. మొన్న మొన్నే అందరూ పండగ కూడా చేసి ఉంటారు, అందరికీ బాగా తెలిసే ఉంటుంది ఇది. ఆంజనేయ స్వామి ఒంటె, ఇది చాలామందికి తెలియదండి. ఆంజనేయ స్వామికి ఒంటె. శీతలాదేవి గార్ధబం అంటే గాడిదండి. గంగాదేవికి మొసలి. యమునాదేవికి తాబేలు. లక్ష్మీదేవికి గుడ్లగూబ, ఇది కూడా చాలామందికి తెలియదండి. లక్ష్మీదేవికి గుడ్లగూబ. పార్వతీదేవికి సింహం. దుర్గాదేవికి పెద్ద పులి అండి. ఇవి మన దేవతల యొక్క వాహనాలు అన్నమాట. అంటే ఇందులో తెలియవని కాదు, చాలామందికి తెలిసే ఉంటాయి, కానీ కొన్ని మాత్రం తెలియక ఉండొచ్చు. అందువలన ఈ వీడియో పెడుతున్నానండి. జై హింద్.